హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడి తోటకి స్ప్రే చేయడానికి పనికైతే వచ్చినాను ఫ్రెండ్స్. ఈరోజు ఎలా ఉండదో చూడండి మా పని. అందరూ బిజీ బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్. ట్రాక్టర్ ముందు స్ప్రేగా వస్తూ ఉంటది. అది కింద పోకుండా వేస్ట్ కాకుండా ఓన్లీ చెట్ల మీదే పడేట్టుగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఉంటుందో చూద్దారండి. హాయ్ గిరే, మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Thank మా.